ఈరోజు మనము బొరుగుల మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికి ముందుగా కొన్ని పదార్థాలు సిద్ధం చేసుకోవాలి. బొరుగులు, టమోటా, శనగిత్తనాలు. ఇవి పొట్టు తీసుకోకుండా అలాగే ఉంచడం ద్వారా ప్రోటీన్స్ మనకు అందుతాయి. కావాలంటే పప్పులు కూడా వేసుకోవచ్చు. ఆనియన్, క్యారెట్ తురుము, కొత్తిమీర, లెమన్, రసం పొడి, కారపొడి, ఉప్పు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి బొరుగులంతా దీంట్లో వేసుకోవాలి. దీంట్లో పొడి పదార్థాలు వేసేసుకోవాలి. శనగిత్తనాలు, ఎర్రగడ్డ, క్యారెట్, కొత్తిమీర తురుము, ఇది రసం పొడి. ఇక్కడ ఒక వ్యక్తికి సరిపోయేటువంటి బొరుగులు మిక్చర్ తయారు చేస్తున్నాను. అందుకే కాల్ స్పూన్ రసం పొడి. మనకు ఎంత కారం తినేవాళ్ళు అంత చూసుకొని చేసుకోవాలి. కారం, ఉప్పు, ఇవన్నీ ముందుగా కలపాలి. తర్వాత లాస్ట్లో టమోటా, నిమ్మకాయ. మనం పులుపు ఎంత తినగలమో అంత సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. పిల్లలకి ఇవి బాగా ఇష్టంగా తింటారు. మనకు అన్నీ తయారు చేసుకుంటే 5 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. చూసారా ఫ్రెండ్స్, ఎంతగా కమ్మగా బొరుగులు మిక్చర్ తయారైంది. Thank you.